మిత్రులారా, మరొక విషయం మీ ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. నా బాధ్యతగా ఈ విషయాలని నేను మీ వరకు చేర్పిస్తున్నాను. మీరు కూడా ఈ విషయాలను అనుసరించి స్వయంగా వేరొకరికి కూడా ఈ విషయాలను తెలియజేయండి. ఏంటంటే అది భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. భూగర్భ జలాలు అంటే ఏమిటి? భూమి యొక్క గర్భంలో కొన్ని నీటి చలమలు ఉండడం వల్ల అవి మనకు స్వచ్ఛమైనటువంటి మంచినీరుని అందించడంలో సహాయపడుతూ ఉంటాయి. అయితే ఈ భూగర్భంలో ఈ జలము ఎలా చేరుతుంది? ఇది వర్షాల ద్వారా మాత్రమే చేరుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలం ఏంటి? వర్షాకాలము. మరి వర్షాకాలంలో వర్షపు నీరంతా కూడా భూగర్భంలో ఇంకితేనే భూమిలో సహజమైనటువంటి నీటి వనరుల శాతం పెరిగి మనకు కావాల్సినటువంటి మన ఇంటి అవసరాలకు, మన అన్ని అవసరాలకు కావాల్సినటువంటి నీటిని సరైనటువంటి మోతాదులో సమకూర్చబడతాయి. మరి ఆ భూగర్భ జలమే లేకపోతే మనం రోజువారీ జీవితంలో ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది. అయితే పంపు సెట్లో వాటర్ ఉండాలంటే భూర్గ భూర్గ భూగర్భంలో జలము ఉండాలి. ఆ జలము యొక్క సోర్స్ ఏది అని అంటే ఈ వర్షపు నీరే. అయితే మనం వర్షపు నీరుని ఎలా వేస్ట్ చేసేస్తున్నాము? వర్షపు నీరుని సరైనటువంటి విధంగా ఉపయోగించడంలో మనం నష్టపోతున్నాము. ఒకసారి ఆలోచించండి. ఊళ్ళల్లో ఉండేటటువంటి వారు ఇప్పుడైతే విలేజెస్లో చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఈ విషయాలు తెలియక ఎంతగానో మంచినీటిని అంటే భూగర్భ జలంలో ఉండాల్సినటువంటి మంచినీటి శాతాన్ని మనమే మనకు మనకే తగ్గిస్తున్నాం. ఎలా అంటే ప్రతి ఇంటిపై టెర్రస్ పై వచ్చేటటువంటి వాటర్ని మనం ఒక పైప్ లైన్ ద్వారా కనెక్షన్ ఇచ్చి డ్రైనేజ్కి ఇస్తాం. అంటే తద్వారా వర్షపు నీరంతా కూడా డ్రైనేజ్ పాలైపోతుంది, అది వేస్ట్ అయిపోతుందే కదా. మరి అందరూ ఇదే పరిస్థితిని కొనసాగిస్తే భూగర్భంలో జలం ఎలా చేరుతుంది? కాబట్టి మిత్రులారా, మీకు మీరు మీ ఇంటి పరివాహక ప్రాంతంలో పడినటువంటి ప్రతి నీటి చుక్క భూమిలోనే ఇంకిపోయేలాగా ఏర్పాట్లు చేయండి. ఎలా అంటే ఒకవేళ మీరు బండలు పేర్చేసి ఉంటే ఆ రాళ్లను కూడా తీసేయండి, అక్కడ ఒక స్థలాన్ని వదిలేయండి మంచినీటి కోసం. అంటే వర్షపు నీరు అక్కడే చేరి అక్కడే ఇంకిపోయేటటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ కొన్ని చెట్లను నాటండి. ఆ విధంగా అక్కడ చెట్లు నాటినటువంటి పరిస్థితులు మీకు ఉపయోగకరంగా ఉంటాయి. మరియు నీటి శాతం కూడా భూగర్భంలో సరైనటువంటి మోతాదులో సమకూర్చబడుతుంది. మిత్రులారా, దేవుడిచ్చినటువంటి గొప్ప వరం భూగర్భ జలం. మరి భూగర్భ జలానికి సోర్స్ ఏదంటే, ప్రధానమైనటువంటి వనరులు ఏదంటే వర్షపు నీరు. ఆ వర్షపు నీరుని వృధాగా పోనివ్వకండి, డ్రైనేజీ పాలు చేయబాకండి. వర్షపు నీటి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఆ ప్రదేశాన్ని కేటాయించండి. మీ ఇంటి ఆవరణలో ఆ నీరు ఇంకిపోవాలి. మీకు తెలుసా, చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు సీఎంగా ఉన్నప్పుడు ఇంకుడు గుంట నుంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఏమిటా ఇంకుడు గుంట అంటే, ఎక్కడైతే మీరు పంపు వేస్తారో ఆ పంపుకి చుట్టుపక్కలే ఒక ఇంకుడు గుంట లాంటి ఒక అరేంజ్మెంట్ చేసుకుంటే మీరు వాడినటువంటి ప్రతి నీటి చుక్క భూగర్భ జలంలోనే కలిసిపోయి అక్కడ నుంచి మరల మరలా ఆ వాటర్ ఫిల్టర్ అయిపోయి మరలా మీకు పంపుకి అందివ్వడం జరుగుతుంది. అందుకే ఇంకుడు గుంట ఇంకుడు గుంట అనేది చాలా మంచి కార్యక్రమము. అయితే అది ఒకప్పుడు ఏదో నామమాత్రంగా వచ్చింది, మరలాగే జనాలు దాని గురించి మర్చిపోయారు కూడా. అయితే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి విషయము, మన వాడకానికి మన అవసరానికి సరిపడా మంచినీరు భూగర్భ జలం నుంచి వస్తుంది. మరి భూగర్భ జలాలకి సోర్స్ వర్షపు నీరు. కాబట్టి ఆ వర్షపు నీరు వృధాగా పోనీయకుండా మీ ఇంటి ఆవరణలో పడిన ప్రతి వర్షపు చుక్క మీ ఇంటి ఆవరణలోని భూమిలో ఇంకేటటువంటి ప్రయత్నాలు చేయండి. ఈ విధంగా మీరు భూగర్భ జలాలను కాపాడినటువంటి వారవుతారు, సహజ వనరులను కాపాడినటువంటి వారవుతారు. తద్వారా మీరు లాభం పొందుతారు, మీ రాబోయే జనరేషన్కి కూడా ఈ విషయాల ద్వారా వారికి లాభం చేకూరేలాగా మీరు ప్రయత్నం చేయగలరు. ప్రతి ఒక్కళ్ళు ఇవాళ మా ఇంటి పరివాహక ప్రాంతంలో ఎక్కడ కూడా నీటి చుక్క ఆగకూడదు, అదంతా డ్రై అయిపోవాలి లేదా బయటికి వెళ్ళిపోవాలి అనేటువంటి తపన పడుతున్నారు. ఒకవేళ ఇది చిరాకు తెప్పిస్తే, అంటే నీటి మీ ఆవరణలో నీరు ఉండడం వల్ల మీకు చిరాకు కలిగిస్తే, అసలు నీటి సమస్యే వచ్చినప్పుడు, నీరే లేకపోతున్నప్పుడు కలిగేటటువంటి చిరాకు మీ ఇంటి ఆవరణలో ఉండే నీటి వల్ల కలిగిన చిరాకు కన్నా చాలా చాలా ఇబ్బందిని కలిగిస్తుంది. కాబట్టి మీరందరూ నీటిని, మంచి నీటిని జాగ్రత్తగా పొదుపుగా వాడండి. అలాగే భూగర్భ జలాలు పుష్కలంగా ఉండేలాగా ఏర్పాట్లు చేయండి. తద్వారా మిమ్మల్ని మీరు ఉపయోగకరంగా మార్చుకోండి. మీ రాబోయే జనరేషన్లు కూడా ఒక మంచి సందేశాన్ని ఇవ్వండి. వారు కూడా ఇలాంటి విషయాలు జాగ్రత్తగా పరిశీలించి అన్వయించే విధంగా మీరు వారికి వారసత్వంగా ఈ విషయాలను తెలియజేయండి.
Allahu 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 Allah Allahu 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 Allah Allahu Allah.